హలో అండి, chapati are rice దేనితోనైనా సరే ఈ కర్రీ సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ముందుగా ప్యాన్ తీసుకొని మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి పోపు దినుసులు వేసి కాస్త ఫ్రై అయ్యాక ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి కూడా వేసి కాస్త మగ్గాక టమాటాను కూడా వేసేసుకొని బాగా గుజ్జులా అయ్యేంత వరకు మగ్గనించుకోవాలండి. ఆ తర్వాత బీరకాయలను ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను. ఆ బీరకాయలు వేసి లో ఫ్లేమ్లోనే బాగా ఉడకనివ్వాలి. దీనికి ఎటువంటి వాటర్ అవసరం లేదండి. బాగా మగ్గాక వన్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి మూడు ఎగ్స్ కట్టుకున్నానండి నేనైతే. వేసాక మూత పెట్టి దానిపైన పెప్పర్ జల్లి మూత పెట్టేయాలి. దాన్ని కదపకుండా ఉంటే కాసేపటికి ఇలా అవుద్ది. అప్పుడు చిదుముకుంటే పెద్ద పెద్ద ముక్కలుగా కర్రీ సూపర్గా.